లోక నివాసులందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు మనం కొన్ని మాటలు తెలుసుకుందాము. వధూవరులు కదలికలండి హెడ్డింగ్ వచ్చి. అదే విధముగా ఒకటవ భాగంలో మనం ఉన్నాము. ఒకటవ భాగము మనము చదువుకుందాం. ఏ జాతి వారినైనా ఏ పరిస్థితిలో ఉన్నా చేర్చుకునేది సంఘం. అదేవిధంగా క్రైస్తవులు వేల కొలది అలంకరణ పెట్టుకున్నవారు ఉన్నారు. క్రైస్తవులు వేల కొలది అలంకరణ పెట్టుకున్నవారు ఉన్నారు. ఈ అలంకరణ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలంకరణ అనేది భూమి నుంచి వచ్చింది. మొట్టమొదటిగా బంగారం గురించి తెలుసుకుంటే, నాకు తెలిసి పూర్వీకులు కొన్ని భూమిలో కప్పెట్టేవారు ఆ కాలంలో. అదే విధముగా లెంకి బిందెలనే లేకపోతే రకరకాలు తవ్వకాల్లో కూడా వస్తున్నాయి. అయితే నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ దేశానికి ఆ దేశం బంగారం ఉందనుకోండి, అది వేరే విషయం. ఇక్కడైతే భూమి నుండి పుట్టుకిని వచ్చేసేది కాదు బంగారం అని నా ఉద్దేశము. అయితే ఈ బంగారాన్ని కొన్ని కలిపి బంగారంగా తయారు చేస్తారు. అదేవిధంగా ఈ బొట్టు స్పాంజి బొట్టు అయినా, అది ఏ బొట్టు అయినప్పటికీ కూడా భూమి నుంచి వచ్చిందండి. కుంకుమ బొట్టు అయినా ఏ బొట్టు అయినా అని. అదేవిధంగా కాటికి, ఈ లిప్స్టిక్, ఇంకా ఇవన్నీ కూడా భూమి నుంచి తయారైనాయండి. ఇంకా ఈ యొక్క లిప్స్టిక్కి కొన్ని కెమికల్స్ కలిపి, కొన్ని లిక్విడ్లు కలిపి మనకి పెదాలకి రంగులు వేసుకోవడానికి అనేక రంగులుగా తీసుకువస్తారండి. అదే విధముగా ఇంకా గాజులు ఇవన్నీ కూడా కొన్ని మనకి అలంకరణ ఇస్తారు. అవి పళ్ళు కాదండి, గాజుతో తయారు చేసినవి. మనకి అవి పళ్ళు మాదిరిగా ఇస్తూ ఉంటారు, మనం చౌకగా కొనుక్కుంటూ ఉంటాం. అలాగే కొన్ని పళ్ళు అవి కూడా భూమి నుంచి వచ్చినాయేనండి. అదే కొన్ని పొడులండి, అదే రాళ్ళండి. ఆ రాళ్ళకి కాంతిని పెట్టి సైజుని పెట్టి దానికి వెల కడుతూ ఉంటారండి. ఒక మాటలో చెప్పాలంటే దానికి గవర్నమెంట్ వెల కడుతుందండి. అది మనం కొనుక్కుంటాం. దాని మీద ఇష్టం కొలది మనం ఎంత డబ్బైనా పెట్టి మనం కొనుక్కునే దాన్ని బట్టి వెల కడుతూ ఉంటారు, మనం కొనుక్కుంటూ ఉంటామండి. అలాగే మరి వస్త్రాన్ని కూడా మనకి అలంకరణగా దేవుడు ఇచ్చాడండి. ఆది నుంచి ఇప్పుడైతే ఇంకా అందమైన వస్త్రాలు, ఇంకా వెలగల వస్త్రాలు, ఇంకా మనం దేనితోనే తయారు చేసుకోగల సామర్థ్యత కలిగిన వస్త్రాలు మనకి ఇచ్చి ఉన్నాడండి. భార్యాభర్తల కదలికలు అనేది శరీరముతో కలిసేది, కానీ మన దిగంబరత్వం కప్పుకోవడానికి, మనం అందముగా ఉండడానికి, మనం గౌరవంగా ఉండడానికి, మనం మహిమతో ఉండడానికి, మనకి వస్త్రం అనేది దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడండి. కొంతమంది అలంకరణ తీసేస్తారు కదా, వస్త్రము తీసేయచ్చు కదా అంటే, వస్త్రము అనేది దేవుడు ఇచ్చాడండి. వస్త్రము తీయకూడదు. వస్త్రము తీయడం వల్ల మానవులకి ఒక డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తుంది. అందుకని చెప్పి మనం గౌరవంగా ఉండాలని, మనం మహిమగా ఉండాలని, దేవుని బిడ్డలుగా ఉండాలని ఎంతో మనుషులకి దేవుడు ఈ సమయంలో సంటి బిడ్డల్ని మనం జ్ఞాపకం చేసుకోకూడదు. మన దిగంబరత్వము కప్పుకోవడానికి మనకి దేవుడు వస్త్రం ఇచ్చి ఉన్నాడు. అలంకరణ తీసేశారు కదా, వస్త్రము తీసివేయచ్చు కదా అని మనం ఎవరిని అనకూడదు. అలాగా అది దేవుని అన్నట్టు. దేవుడు గొప్పవాడు, దేవుడు చాలా గొప్పవాడు. అది తెలుసుకునే వారికి అది కొందరికే అర్థమవుతుంది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు. అలాగే కుటుంబాలు చెదిరిపోతున్నాయి. భార్యాభర్తలు ఒక బిరుదులో ఉండలేకపోతున్నారు. దయచేసి చెదిరిపోయిన కుటుంబాలు చెదిరిపోకుండా పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు, దయగల రాజ్యానికి వందనాలు. కుటుంబమును కట్టినవాడు కట్టుకునేటువంటి సామర్థ్యము బిడ్డలకు దయచేయండి. సమాధానమును బిడ్డలకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.